నమస్తే, న్యూస్ కు స్వాగతం. తమ అభిమాన నేత మండపేట నియోజకవర్గ టిడిపి ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు పుట్టినరోజు వేడుకలను మండపేట పట్టణ టీడీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. టీడీపీ పట్టణ అధ్యక్షులు ఉంగరాల రాంబాబు ఆధ్వర్యంలో నాయకులు, కార్యకర్తలు మండపేట టీడీపీ కార్యాలయంలో కేక్ కట్ చేసి మిఠాయిలు పంచుకున్నారు. అనంతరం మండపేట పట్టణంలో ఉన్న మయూరి వృద్ధాశ్రమంలో వృద్ధులకు స్వీట్లు పంపిణీ చేసి అనంతరం వారికి అన్నదానం నిర్వహించి తమ అభిమాన నేతపై ఉన్న అభిమానాన్ని చాటుకున్నారు.
మా అభిమాన ప్రియతమ నేత మండపేట నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత నాలుగవసారి అఖండ మెజార్టీతో ఎమ్మెల్యేగా విజయం సాధించిన మా నేత వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా నేత ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, రాజకీయంగా మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇట్లు మేఘా నాగరాజు, ఏడిద గ్రామ టీడీపీ కార్యకర్త.
నమస్కారం. మా ప్రీతమ నాయకుడు మండపేట నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావు గారు జన్మదిన శుభాకాంక్షలు ముందుగా తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. ఈ ఆయన పుట్టినరోజు మేము అంగరంగ వైభవంగా ఈరోజు మేము ఎంతో ఆనందంతో జరుపుకుంటున్నామంటే ఆయన యొక్క నిబద్ధత, అలాగే సంక్షేమం, అభివృద్ధి, ఆయన మాకు ఎన్నో రకాలుగా మాకు హితబోధలు చేసి మమ్మల్ని ఒక క్రమ పద్ధతిలో తీర్చిదిద్దుతూ మమ్మల్ని ముందుండి నడిపించే మా ప్రియతమ నాయకుడు వేగుళ్ళ జోగేశ్వరరావు గారు జన్మదిన దినోత్సవంగా ఈరోజు మేము మండపేట తెలుగుదేశం పార్టీ తరఫున కేక్ కటింగు, అలాగే స్వీట్లు పంచుకుంటూ మరియు వృద్ధాశ్రమంలో ఈ రోజున వృద్ధులకి భోజన సదుపాయం ఏర్పాట్లు కూడా చేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో మేము చేస్తూ మాకెంతో గర్వకారణం. అలాగే ఆయన అభివృద్ధిలోని సంక్షేమంలోని రెండు కళ్ళుగా భావిస్తూ ఎప్పుడు కూడా నిజ నియోజకవర్గాన్ని ముందుకు నడిపిస్తూ ఈసారి నాలుగోసారి అఖండ మెజార్టీతో గెలుపొంది మా అందరి అభిమానంతో అలాగే ప్రజల మన్ననలు పొంది నాలుగోసారి దిగ్విజయంగా ఈ ఈ దిగ్విజయ కార్యక్రమం కొనసాగిస్తున్నారు. ఆయనకి దేవదేవుడైన వెంకటేశ్వర స్వామి ప్రజలు ఆయనకి ఆయురారోగ్యాలు నిండు నూరేళ్ళు ఇచ్చి మమ్మల్ని అందరినీ మరిన్ని రోజులు పరిపాలించాల్సినగా కోరుతున్నాం.
ఈ రోజున మా ప్రియతమ నాయకులు మండపేట అభివృద్ధి ప్రదాత శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావు పుట్టినరోజును పురస్కరించుకుని మండపేట తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో కేక్ కట్ చేసుకుని స్వీట్లు పంచుకున్నాం. ఇప్పుడే కార్యక్రమం పూర్తి చేసుకున్న సందర్భంగా మరియు దీని దీని అనంతరం మయూరి వృద్ధాశ్రమంలో కేక్ కట్ చేసుకుని భోజనాలు సదుపాయాలు కూడా చేయడం జరిగింది. జరుపుకోవాలని మా అభివృద్ధి ప్రదాత అయిన శ్రీ వేగుళ్ళ జోగేశ్వరరావుకి, ఆయన కుటుంబ సభ్యులకి అష్టైశ్వర్య ఆయు ఆరోగ్యాలు ఆ భగవంతుడు ప్రదా ప్రసాదించాలని కోరుకుంటున్నాం. జై తెలుగు.
మా అభిమాన ప్రియతమ నేత మండపేట నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత నాలుగవసారి అఖండ మెజార్టీతో ఎమ్మెల్యేగా విజయం సాధించిన మా నేత వేగుళ్ళ జోగేశ్వరరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. మా నేత ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, రాజకీయంగా మరింత ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇట్లు మేఘా నాగరాజు, ఏడిద గ్రామ టీడీపీ కార్యకర్త.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.